అందుకోసమే మీకు పాపనా బాబా ఇంకా అందుకే చూపించలేదు, చూపిస్తా, రివీల్ చేస్తా. చిన్నన్న దగ్గర కూడా పోతాయి, ఎందుకంటే చిన్నన్న పాపం అక్కడ ఒక్కడే ఉన్నాడు అనమాట. ఎందుకంటే మెడిసిన్ కానీ వాళ్ళకి ఏదైనా అవసరమైతే అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉండాలి కాబట్టి, చూసుకోవాలి కాబట్టి. చిన్నన్న బేబీయా బాయా అక్కడ ఉన్నాడు అనమాట. నేను మాత్రం లతమ్మ దగ్గర ఉన్నాను. అంటే ఇక్కడ అక్కడ రెండు చోట్ల తిరుగుతున్నాను, ఎందుకంటే ఏదైనా అవసరం అవుతుందని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మకు డెలివరీ అయితే అయిపోయింది. నిన్ననైతే చెప్పినాను మీకు, ఆపరేషన్ థియేటర్కి వెళ్తుంది, ఇంకొద్దిసేపట్లో డెలివరీ అయితే అవుతుందని చెప్పినాను కాబట్టి డెలివరీ అయితే అయిపోయింది. మరి లతమ్మను అయితే వార్డుకి అయితే షిఫ్ట్ చేసినారనమాట, అంటే రూమ్కి అయితే షిఫ్ట్ చేసినారు కాబట్టి ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాం మనము. ఇక్కడ లోపల ఒక రూమ్లో అనమాట. అక్కడ ఉంది లతమ్మ అయితే అక్కడ ఉందన్నమాట. ఒకసారి లైట్ వేస్తా, మొత్తం చీకటి ఉంది రూము. అటు సైడ్ అక్క పడుకుంది, నైట్ అంతా మెలకుండి మెలకుండి మొత్తం గందరగోళం గందరగోళంగా ఉంది. లతమ్మకైతే డెలివరీ అయింది. మరి మీరు అనుకోవచ్చు లతమ్మ ఇక్కడ ఉంది కానీ బేబీ సేరే అని అనుకోవచ్చు. లతమ్మ స్మైల్ ఇస్తుంది, కనిపిస్తుందా? ఇప్పుడైతే డెలివరీ అయినా కూడా చాలా పెయిన్ ఉంది. నైట్ నుంచి కూడా ఏం తినలే కదబ్బా. ఇప్పుడే లైట్గా కొంచెం కొబ్బరి నీళ్ళు అయితే తాగిందనమాట. మరి పిల్లలు లేరి పాపనా బాబా అని మీరు అడగవచ్చు. ఇక్కడ ఎందుకు లేరు అంటే వేరే హాస్పిటల్కి అయితే పంపించినారనమాట. ఎందుకంటే బేబీకి హెల్త్ ఎట్లుందని చెకప్ చేస్తారు కాబట్టి పిల్లల ఆసుపత్రికి అయితే పంపించినారనమాట. నేను చిన్న అయితే తీసుకొని వెళ్ళాము. కొంతసేపు అబ్జర్వేషన్లో పెట్టాలి, కొంతసేపు చూడాలని అంటారు కాబట్టి చిన్నన్న అక్కడే ఉన్నాడు. లతమ్మకి ఏదైనా అవసరం అవుతుందని నేను ఇప్పుడైతే కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొని వచ్చినాను అనమాట. కొద్దిగా కొబ్బరి నీళ్ళు తాగింది. మనకు ఇంకా ఊయలు అవసరం పడలేదు కాబట్టి ఆ ఊయల్లో అట్లా పక్కన వేసినారనమాట. మీకు సపరేట్గా వేరే ఊయలు ఇస్తా అని కూడా చెప్పినారు. ఇంతసేపు అయితే అక్క తల కింద పెట్టుకున్న తలగడ లాంటిది అనమాట. ఇంకా మనం దాన్ని వాడలేదు కాబట్టి ఆ పక్కన అట్లా వేసేసినారనమాట. అది మా అక్క ఏం మాట్లాడే పరిస్థితిలో లేదు, ఎందుకంటే నైట్ అంతా అట్లా మెలుకుంది కాబట్టి. పాపం లతమ్మ కూడా నైట్ నుంచి ఏం నిద్ర పోనీయలేదు, అంత దిగాలు దిగాలుగా ఉందన్నమాట. మేము కూడా ఏం బాగా ప్రిపేర్ అయ్యి రాలేదు కాబట్టి ఇంకా మొన్న మనము ఏమంటారు డెలివరీ బ్యాగ్ వీడియో చేసింది చాలా మేలు వచ్చింది. చాలామంది కూడా చెప్పినారనమాట, డెలివరీ బ్యాగ్ ముందే మీరు సర్ది పెట్టుకోండి, తర్వాత ఇబ్బంది అవుతుంది అని చెప్పినారు కాబట్టి ముందుగానే మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్క వస్తువు మేము డెలివరీ బ్యాగ్లో సర్దుకోవడం వల్ల చాలా అంటే చాలా ఈజీ అయితే ఈజీ అయిపోయింది. ఇక్కడైతే ఉందన్నమాట మన డెలివరీ బ్యాగ్. ఇందులోనే అన్ని ఐటమ్స్ ఉన్నాయి, బేబీస్, లతమ్మయి ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట.
ఆ రోజు మీరు చెప్పడం వల్ల మేము అవన్నీ తీసుకోవడం వల్ల ఇప్పుడైతే చాలా అంటే చాలా సేఫ్ అయిపోయింది. కాకపోతే అప్పటికప్పుడు అంత పొట్టంతా గట్టిగా అయిపోవడం వల్ల మేము కూడా ఒక 4 అవర్స్ అయితే మనం వెయిట్ చేసినాం కదబ్బా. 4 గంటల పాటు మాత్రం నార్మల్ ఏమోలే. అప్పుడు అంతకుముందు ఒకసారి సద్ది నొప్పులు ఒకసారి వచ్చినాయి కదా, ఇక ఆల్మోస్ట్ మనం డెలివరీ అని అనుకున్నాం కదా, అట్లనే ఇవి ఏమన్నా కొంచెం పొట్ట అట్లా టైట్గా పట్టేసినట్టు ఉంటుందేమో అని ఏం చేసినామంటే ఆ ధనియాల నీళ్ళు, వేడి నీళ్ళు కాంచి అక్క అయితే స్నానం కూడా చేయించింది అనమాట. ఎందుకంటే కొంచెం నడుములు నొప్పి వస్తూ ఉంటాయి కాబట్టి అని. అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఇంకా బిర్రుగా అయిపోతుంది పొట్ట అన్నప్పుడు హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. ఇక సిజరిన్ చేసేయాలి, లేట్ చేయొద్దని చెప్పినారనమాట. మీకేమన్నా మంచి రోజు చెడు రోజు అట్లా టైం ఏమన్నా ఉందా అని అన్నారు. ఏం లేదు, మాకేం లేదు, మనకు మంచి జరగడానికే కదా దేవుడు ఏదైనా మనకు మంచి ఇస్తాడు కాబట్టి మాకు అన్ని రోజులు మంచి రోజే అని ఒప్పుకున్నాం అనమాట. అప్పటికప్పుడే నిమిషాలల్లో అయిపోయింది అంతే కదా. సైలెంట్గా అయితే సైలెంట్ ఉంది, బొట్టు కానీ పెట్టుకోలే అనమాట. మేము కానీ ఇంక ఇంటికి పోలే కాబట్టి బొట్టు కానీ స్టిక్కర్ కానీ ఏం తీసుకొని రాలే, అంత హడావుడి హడావుడి అయిపోయింది. అది
పెట్టుకోవచ్చులే, పెట్టుకోవచ్చులేరా.
మళ్ళీ పెట్టుకోవచ్చులే అంటుంది మా అక్క.
అన్నీ తినింది.
ఇప్పుడే అన్ని అంటే అన్ని కొబ్బరి నీళ్ళు మాత్రమే తాగిందనమాట. అందుకోసమే మీకు పాపనా బాబా ఇంకా అందుకే చూపించలేదు, చూపిస్తా, రివీల్ చేస్తా. చిన్నన్న దగ్గర కూడా పోతా, ఎందుకంటే చిన్నన్న పాపం అక్కడ ఒక్కడే ఉన్నాడు అనమాట. ఎందుకంటే మెడిసిన్ కానీ వాళ్ళకి ఏదైనా అవసరమైతే అక్కడొకరు ఇక్కడొకరు ఉండాలి కాబట్టి, చూసుకోవాలి కాబట్టి. చిన్నన్న బేబియా బాయా అక్కడ ఉన్నాడు అనమాట. నేను మాత్రం లతమ్మ దగ్గర ఉన్నాను. అంటే ఇక్కడ అక్కడ రెండు చోట్ల తిరుగుతున్నాను, ఎందుకంటే ఏదైనా అవసరం అవుతుందని. మా అక్క మాత్రం లతమ్మ దగ్గర అట్లే అట్టు పెట్టుకొని ఉండి ఏమేమి కావాలో చూసుకుంటుంది. అక్కడ బేబియా బాయా అక్కడ చిన్న ఉన్నాడు అనమాట. అక్కడ ఇక్కడ నేను మాత్రం తిరుగుతాను. ఇది మాత్రం చాలా సస్పెన్స్, ఇది రివీల్ అయితే రివీల్ చేస్తాను నేను. ప్రతి ఒక్కటి మీతోటే షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ స్పెషల్ మూమెంట్ని అయితే ఈ స్పెషల్గా వీడియో అయితే చేసి పెడుతున్నా. మంచిగా బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. లతకు సిజరిన్ అయినా కూడా ఎక్కువ ఏమంటారంటే బాగా నీరసంగా ఉంటుంది కదా, కొంచెం బ్లెస్సింగ్ ఇస్తే తొందరగా రికవర్ అవుతుంది, తొందరగా ఇంటికి వస్తుంది, మళ్ళీగా హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటూ కుకింగ్ వీడియోస్లోకి వచ్చేస్తుంది. అంతేనా? అంతేనా కదా? పాపం మొత్తం సైలెంట్ అయిపోయింది. అప్పుడే మాట్లాడడం చాలా తక్కువ, ఇప్పుడు మాట్లాడడం ఇంకా చాలా తక్కువ అయిపోయింది అనమాట. అసలు ఏం తినలేదా అంటే ఇక మధ్యాహ్నం కొద్దిగా తినింది. తిన్న తర్వాత నుంచి కడుపంతా బిర్రు బిర్రుగా ఉందని ఇక ఫుడ్ ఏం తినలేదనమాట. మొత్తం టైట్ అయిపోతుంది టైట్ అయిపోతుందని. హాస్పిటల్కి రాగానే ఏం చెప్పినారంటే ఆపరేషన్ అనగానే నేను చెప్పినాను అనమాట, మేడం ఏం తినలేదంటే అసలు సిజరీన్కి ముందు ఏం తినకూడదు, తింటే ఒకవేళ ఏమవుతుందంటే వామిటింగ్ లాగా అయిపోతుంది, లేట్ అంటే ఈరోజు ఒకవేళ ఫుడ్ తింటే రేపు మార్నింగ్ అట్లా మనం ఆపరేషన్ చేయాలి కాబట్టి మీరు తినకుండా రావడమే మంచిదైందని చెప్పింది అనమాట. అప్పటి నుంచి ఖాళీ కడుపుతోటి ఉందనమాట. అంటే ఏం తినకుండా ఉంది కాబట్టి బాగా నీరసంగా అయితే నీరసంగా ఉంది. నేను మాత్రం ఎందుకు మాట్లాడుతున్నా అంటే మనం పక్కన ఉండే వాళ్ళు కూడా డల్గా ఉంటే మరీ అది ఒక ఏదో పెద్ద ఆసుపత్రిలో మనకి ఏదో జరిగింది అన్నట్టుగా ఉంటారు కాబట్టి అట్లా లేకుండా నేను హ్యాపీగా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకొకటి, వాళ్ళ అక్క వాళ్ళకి ఫోన్ చేసినాము, వాళ్ళ తమ్మునికి ఫోన్ చేసినాము, వాళ్ళ నాన్నతో మాట్లాడినాము. ఇక మాకు క్లోజ్ ఉండే వాళ్ళకు, మన బంధువులు అనుకునే వాళ్ళకు, మనకు ప్రతి ఒక్కటి షేర్ చేసుకునే వాళ్ళకు, అరే వీళ్ళకి ఇట్లా అయిందా పదం పదండి అనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి షేర్ చేసినాం. అలాగే యూట్యూబ్లో ఉన్న ఇన్ని లక్షల మందికి కూడా ఎందుకు షేర్ చేస్తున్నామంటే, పలానా కృష్ణ లత అంటే ఎంత బాగా రిసీవ్ చేసుకుంటారు, ఎంత బాగా ప్రేమగా మాట్లాడతారు కాబట్టి మీరు ఎక్కడ కనబడ్డా అదే విధంగా మీతోటి కూడా మేము షేర్ చేసుకుంటున్నాం అనమాట. మరికొద్ది సేపట్లో చిన్నన్న దగ్గరికి అయితే నేను పోతాను, అంతేనా? చిన్నన్న దగ్గరికి పోయిన తర్వాత అక్కడ మాట్లాడదాం మళ్ళీ, ఎందుకంటే మరీ ఇక్కడ ఎక్కువ వసపిట్టలాగా మాట్లాడితే కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. మేడం రౌండ్స్కి వస్తుంది అనమాట. ఇప్పటికే చాలా మాట్లాడేసిన. లతమ్మ నైట్ నుంచి కూడా నిద్రపోలేదు, ఎన్ని ఇంజక్షన్లు వేసినా కూడా నిద్రపోలేదు అనమాట. మత్తు ఇంజక్షన్లు వేసినా నిద్రపోలేదు, పెయిన్స్కి కూడా ఇంజక్షన్లు వేసినా కూడా పెయిన్ వస్తానే ఉంది అనింది. అది అందులో ఇది సమ్మర్ కాబట్టి వేడి వేడిగా ఉందని ఏసీ అయితే ఆన్ చేయించినాం అనమాట. ప్రత్యేకంగా అంటే ఇది పెద్ద గొప్ప అని నేను చెప్పట్లేదు, కొంచెం కూల్గా ఉంటే బాగుంటుంది కదా, వాళ్ళకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. మంటలో మంట ఈ ఎండసేగ వల్ల ఇంకా ఇబ్బంది పడిపోతారు కాబట్టి అట్లా లేకుండా కూల్గా అయితే ఉంది. అంత అయితే సవ్యంగా జరిగింది. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో, మరిన్ని మరిన్ని ఎగ్జైట్మెంట్ వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం. ఇంకేం చెప్పాలబ్బా, నువ్వేమన్నా చెప్తావా?
అమ్మి చెప్పలేదు పోరా, అమ్మి తినలే, నువ్వు చెప్పు పో. అమ్మి తిన్నాక అమ్మి చెప్తాది పో.
మా అక్క లత తిన్నాక లత చెప్తుందంట, అంతసేపు అయితే నేను చెప్తానే ఉంటాను అనమాట.
అమ్మి నీరసంగా ఉంది.
చాలా అంటే చాలా నీరసంగా ఉంది, కాకపోతే మనం మాట్లాడకపోతే ఇంకా డల్ అయిపోతారు కాబట్టి నేను మాట్లాడుతూనే ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ చిన్న దగ్గరికి అయితే పోదాం కొద్దిసేపట్లో. డాక్టర్ ఇప్పుడైతే రౌండ్స్కి వస్తుంది.